శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలోని యునైటెడ్ బేవరేజ్ పరిశ్రమ వద్ద ఏర్పాటు చేసిన మేడే వేడుకల్లో బీజేపీ ఎమ్మెల్యే ఈశ్వర్రావు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. యూనియన్ల వల్ల కార్మికులకు ఒరిగేదేమీ లేదని అన్నారు. జెండాలు పట్టుకొని తిరిగితే ఏమీ రాదని అన్నారు. పరిశ్రమలను కాపాడుకోవడం మన కర్తవ్యమని అన్నారు. సమ్మెలు, ధర్నాలు చేస్తే మన డిమాండ్లు తీరవని అన్నారు. కార్మికులకు ఏ కష్టం వచ్చినా మీకోసం నేనుంటానని ఎమ్మెల్యే ఈశ్వర్రావు హామీ ఇచ్చారు. పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికుల పిల్లలు మరల కార్మికులుగా మారకూడదని అన్నారు. పిల్లలను చదివించి ఉన్నత స్థానంలో నిలపాలని ఎమ్మెల్యే ఈశ్వర్రావు అన్నారు.
మనకు హక్కులు రావు. ఎక్కడ జెండాలు పట్టుకొని రోడ్డు మీద తిరిగి మనం ఏదో సాధిద్దాం అనుకుంటే అది ఒట్టి రోజులు ఆ రోజులు పోయాయి. మనం ఈ రోజు ఎవరైతే మనకి పని కల్పిస్తున్నారో, ఎవరైతే మన బ్రతుకు తెరువుకి పనిస్తున్నారో, ఏ కంపెనీలోనైతే మనం పని చేస్తున్నామో ఆ పని దైవంగా భావించి మనం పని చేయాలి. అలా పని చేసిన రోజున మనకు ఆ యాజమాన్యం కూడా మనకు రావాల్సినటువంటి పూర్తి స్థాయి హక్కుల్ని, మనకు రావాల్సినటువంటి శ్రమకు తగ్గ వేతనాన్ని చెల్లిస్తాయని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మనం చూసాం చాలా కంపెనీల్లో చాలా కంపెనీల్లో మన గత పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి ఇక్కడే మన పైడి భీమవరంలోనే చూస్తున్నాం. కొంతమంది రాజకీయ పరంగా కొన్ని జెండాలు పట్టుకొని వచ్చి ఆ కంపెనీలు మూతేసేయడం కూడా చూసాం. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత ఏమైంది? మనం యూపీ బీర్ ఫ్యాక్టరీ కూడా మూతేసే స్థితికి వచ్చిందా లేదా? వచ్చిందా లేదా? రెండు వేల పద్దెనిమిదిలో ఓసారి మీరు అడిగారు, పలుమార్లు అడిగారు నన్ను, మాకు సరైన వేతనం రావడం లేదు, చాలా రోజులైంది వేతనం పంచలేదు, సరైన సౌకర్యాలు లేవు, మా కోసం మీరు అడగండి అంటే ఆ రోజు నాకు ఏ అధికారం లేకపోయినా మేనేజ్మెంట్ నేను నాలుగైదు సార్లు అడిగాను. ఇవ్వకపోతే మీ అందరి సాక్షిగా ఇక్కడే మూడు రోజుల పాటు మంచినీళ్ళు కూడా తాగకుండా నిరాహార దీక్ష చేసిన రోజులు గుర్తున్నాయి.